నా పేరు అనసూయ.
మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బాగుందా?
బాగలేదు నాన్న.
ఎందుకనమ్మా?
అసలు ఆయన చంద్రగిరిలోనే గెలవలేదు. ఆయన మోసగాడు, ఆయన ఎన్నుపోటుదారుడు. పేదోళ్ళు అంటే ఆయనకు నచ్చదు. ఎస్సీ ఎస్టీ అంటే ఆయనకు అంత అసహ్యం.
ఎందుకు
ఆయనే అందగాడు, మేమంతా అందంగా లేదు కాబట్టి ఆయనకి నచ్చదు.
మరి ఆయన ఇప్పుడు సూపర్ సిక్స్ అనేసి పథకాలు చెప్పినాడు కదా, ఇవన్నీ వస్తున్నాయా?
ఏం రాలేదు నాయన. గ్యాస్ బండ మాకు రాలా, మూడు సిలిండర్లు అన్నాడు అది రాలా. పద్దెనిమిది వేలు జగన్ అన్నప్పుడు నాలుగు సంవత్సరాలు తీసుకున్నాను, అది రాలా. బస్సు అన్నాడు, ఏ ఊరికి పోవాలన్నా కాలు కుంటుకుంటా ట్రైన్కి పోతున్నాను నాన్న. అదే బస్సు ఫ్రీ అన్నాడు కదా చంద్రన్న, ఆ బస్సులో పోయి ఉంటాను కదా హ్యాపీగా. ఆ ట్రైను భోగి భోగి కాడ పరుగులు తీయాలంటే కష్టంగా ఉంది ఊర్లకు పోవాలంటే.
మరి ఇప్పుడు ఫ్రీ బస్ ఉందా?
ఫ్రీ బస్సు ఏడుండదు నాన్న. ఆయన మాటలే, ఆయన చేయడు. వాళ్ళ వాళ్ళంతా హైదరాబాద్లో మెయింటైన్ చేస్తారు కానీ ఆంధ్రాలో ఏం మెయింటైన్ చేస్తారా?
మరి
దొంగ ఓట్లు వేసుకొని గెలుచుకున్నారు. వాళ్ళకంత సత్తాలే దమ్ము లేదు.
మరి జగన్ ఉన్నప్పుడు ఏమేమి వచ్చినాయి పథకాలు మీకు అప్పుడు?
సూపర్ నాన్న. పద్దెనిమిది వేలు వచ్చింది. అమ్మఒడి వచ్చింది నా మనవరాళ్ళకి, ఇంకా రాలేదు. నా మనవరాళ్ళకి ఈసారి రాలే, చంద్రబాబు వచ్చినాక మాకు రాలేదు సూపర్ సిక్స్.
ఎప్పుడు ఎప్పుడు ఏ
జగన్ అన్న ఉన్నప్పుడు వచ్చింది. ఈసారి నా మనవళ్ళకి మనవడికి రాలా, ఇద్దరు మనవరాళ్ళకి రాలా.
మరి కరెంటు బిల్లులు ఎట్లా వస్తున్నాయమ్మా?
కరెంటు బిల్లు అప్పుడైతే నాకు నాలుగు వందలు ఐదు వందలు వస్తుండే, ఇప్పుడు పదహైదు వందలు పద్దెనిమిది వందలు కట్టాల. ఒక నెల కట్టలేదు అనుకో అంత అమౌంట్ మీటర్ పెరుక్కొని పోతూ ఉండారు.
అవును, నువ్వు ఇంట్లో ఏసీ పెట్టించావు ఏమో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత.
మాకు ఏసీ లేదు, కూలర్ లేదు, ఏసీ లేదు, కూలర్ లేదు, వచ్చి చూడొచ్చు. కాబట్టి బా పేదోళము ఎత్తుకొని పోతూ ఉంటాడు. అప్పుడు జగనన్న ఉన్నప్పుడు అన్నా కందిపప్పు ఇస్తుండే, రాగులు ఇస్తుండే, జొన్నలు ఇస్తుండే. ఇప్పుడు అవి కూడా లేవు. బియ్యం ఒకటే, జగన్మోహన్ రెడ్డే కావాల.
మరి మీకు ఎలాంటి నాయకుడు కావాలని కోరుకుంటారు? మరి ఈయన పవన్ కళ్యాణ్ అయితే ఆయన రాని అంటున్నాడు,
ఆయనే రాని అనే దానికే. ఆయన సనాతన ధర్మంలో తిరుగుతున్నాడు కదా సన్యాసిలో, ఆయన ఆడొస్తాడు. ఇంకా కరోనా అప్పుడు ఈ ముండలంతా ఆడిపోయి చచ్చినారు. అప్పుడు వచ్చిండొచ్చు కదా ఇంటింటికే. మేము ఉండే ఏరియాలో చుట్టూరు ఇరవై ఐదు మంది చనిపోతే కూడా ఇంట్లో నుంచి బయట వచ్చేదానికి భయపడినాం. అప్పుడు జగనన్న గవర్నమెంట్ ఉన్నింది కాబట్టి మూడు పూట్ల ఫుడ్ వస్తూ ఉండే ఇంటికి. వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు ఉన్నాం లక్షణంగా బతికున్నామంటే జగనన్న పెట్టిన బిచ్చిమే.
చాలా బాలేదు.
ఎందుకని?
యాహ్! కరెంట్ బిల్లు ఇప్పుడెంత మూడు వందలు, నాలుగు వందలు వస్తాంది. అట్లాంటిది తొమ్మిది వందలు, పదహైదు వందలు అట్లా వస్తా ఉంది. అమ్మఒడి డబ్బులేస్తా అని చెప్పాడు. ఇంతవరకు లేయలేదు. ఎలిజిబుల్ లిస్ట్‌లో పేరు వస్తుంది కానీ, కానీ అమౌంట్ మీ ఖాతాలో పడుతుందని చెప్తారు కానీ పడడం లేదు. అది ఎందువల్ల పడుతుందో మీరెళ్ళి సచివాలయంకెళ్ళి కనుక్కోండి, అక్కడెళ్ళి కనుక్కోండి అని అట్లా ఇట్లా చెప్తారు అంతే. ఎక్కడికెళ్తే ఏమి చెప్పరు.
ఉమ్.
ఇంకే మీరు వెళ్ళి హెడ్ ఆఫీస్ కాడికి వెళ్ళి అడగండి, లేదంటే మీ సేవలో పోయి అడగండి, అట్లా ఇలా చెప్తారు.
ఏమంటారు? ఉమ్. మరి ఈ సంవత్సరం సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ అన్నాడు చంద్రబాబు నాయుడు, వచ్చిందా మీకు?
రాలేదు, ఒకసారే వచ్చింది అంతే, మళ్ళీ రాలేదు, అస్సలు రాలేదు.
ఆ. మరి ఈ తల్లికి వందనం అయితే అసలు రాలా.
తల్లికి వందనం ఎవరికి, మా పిల్లలిద్దరికి ఎవరికి రాలేదు.
ఆ. మరి ఫ్రీ బస్ అన్నాడు.
ఎక్కడ ఎక్కడ వేస్తున్నారు ఫ్రీ బస్సు?
మరి పద్దెనిమిది నేను ప్రతి మహిళకి నెల నెల పది వందలు అన్నాడు.
అస్సలు వేయడం లేదు, అసలు ఏది వేయడం లేదు కదా. చెప్పాడు వాడు, మాటలు చెప్పాడు అంతగా ఏం వేసాడు, ఏమీ వేయలేదు.
మరి ఆయన చ చంద్రబాబు నాయుడు ఒక సభలో నేను సూపర్ సిక్స్ అన్నీ ఇచ్చేసాను, ఇంకా దీనిపైన ఎవరైనా మాట్లాడితే నేలకి మందం అన్నాడు ఆయన.
అదే చెప్తాడు, పడితేనే అందరూ ప్రజలందరూ వాడి వాడి మీద నమ్మకం పెట్టుకుంటాడు. ఏది చేయకపోతే ఎట్లా నమ్మకం పెట్టుకుంటారు? ఎవరు నమ్మకం పెట్టుకోరు.
మరి ఆయన అయితే ఇచ్చేస్తాను అంటున్నాడు.
ఎప్పుడు ఇచ్చారు? ఎప్పుడు ఇవ్వలేదు వాడు. వాడు ఇచ్చా అని చెప్తా అసలు ఇచ్చే వచ్చుంటే అంత ప్రజలు చెప్పుంటారా మరి?
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా ఉండిందమ్మా?
బాగుంది.
ఏమి?
వా జగను చెప్పినట్టు అన్నీ చే చేస్తారు, చేసినాడు. అమౌంట్ అమ్మఒడి ఎవరు రాకపోయినా ప్రతి ఒక్క ఖాతాలోకి అమౌంట్ పడింది. మా పిల్లలకు పోయినసారి కూడా అమౌంట్ పడింది, ఈసారి మాకు పడింది.
మరి ఇప్పుడు ఎలాంటి నాయకుడైతే మీకు కావాలని కోరుకుంటున్నారు?
జగన్ అన్న వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం మేము.
మరి ఆయన పవన్ కళ్యాణ్ అయితే ఆయన రానినంట అన్నాడు, ఆయన ముఖ్యమంత్రి కానీనాడంట, ఈ జన్మలో కానివ్వడంట ఆయన. మరి ఏమంటారు దానిపైన మీరేమంటారు?
అసలు మాకు చంద్రబాబు నాయుడు వద్దనుకుంటున్నాం మేము, మాకు జగనే కావాలనుకుంటున్నాం.
మరి ఈయన పవన్ కళ్యాణ్ రానినంటున్నాడు మధ్యలో.
ఆయన ఏంది రానిచ్చేది, ప్రజల మీద ఉండాలి అవకాశం అనేది.
అయితే మీరంతా జగన్ వైపు ఉన్నారు ఈసారి.
జగన్.
రైట్.